హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సీఎం చంద్రబాబును అయితే ఏపీ ఉద్యోగులు అయితే కలవటం జరిగింది. 30% ఐఆర్ అదేవిధంగా డిఏ బకాయిలపై కీలక నిర్ణయం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఉపాధ్యాయులతో ప్రభుత్వం చర్చించాలని అయితే కోరడం జరిగిందండి. అయితే వీటికి సంబంధించి ఉపాధ్యాయులపై యాప్ల భారం అయితే తగ్గించేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కోఠారి కమిషన్ సిఫార్సుల ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి బడ్జెట్ను కేటాయించాలి. 12వ పిఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో వెంటనే 30% ఐఆర్ని ప్రకటించాలి. సిపిఎస్ను రద్దు చేసి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఇక ముఖ్యంగా సిబిఎస్ఈ విధానం తొలగించి రాష్ట్ర పరీక్షా విధానం అమలు చేయాలని చెప్పి కోరడం అయితే జరిగిందండి. ఇక డిఏ బకాయిలకు సంబంధించి కూడా త్వరలోనే షెడ్యూల్ని కూడా రూపొందిస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే 30% ఐఆర్ ప్రకటన, డిఏ బకాయిలకు సంబంధించి విడతల వారీగా జమ చేసే షెడ్యూల్ని కూడా రూపొందించబోతుంది. త్వరలోనే అంటే ఈ నెలలోనే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ఈ యొక్క ఐఆర్ ప్రకటన, డిఏ బకాయిల షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందండి ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు మనము. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.